మన మాట ఎవడు వినేవాడు లేడురా ఒకటిగడ నాన్న. మనమేమో మనం వద్దురా స్వామి మాట్లాడొద్దురా నాయనా అంటే ఎవరు మాట్లాడరు, మన మాట ఎందుకు వింటారు, వీళ్ళు ఇష్ట ప్రకారం మాట్లాడతారు, ప్రెస్ మీట్లు పెడతారు, గుల్లైపోతారు, ఊరికే నాశనం అయిపోయినారు. ఈ ఈడు ఇండు వాళ్ళు ఇండ్రు.
అన్నా అన్నా కెమెరాలు ఆన్లో ఉన్నాయన్నా, కెమెరాలు ఆన్లో ఉన్నాయి.
లే ఇవన్నీ ఈ నుంచి స్టార్ట్, ఈ నుంచి మళ్ళీ ప్రెస్ మీట్ పెడదాంలే. ఆ కడువ ఇట్టిండి ఏం బే ఇసిరాచా ఇరుగుతాయి మెడలో తిన్నారు ఎగిపప్పులు ఏమన్నా. వచ్చినటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం అండి. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, నేను నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరిగింది. ఎందుకు ఏమి అని అంటే, నిన్న ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టినారు. ఆ ప్రెస్ మీట్కు వాళ్ళు ఏం మాట్లాడినారు అనేది, మా పార్టీలో అంతర్గతంగా ఏం జరిగింది, ఏంది కథ, నిజ నిజాలు ఏందనేది నేనైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం చెప్పడం అయితే జరిగింది. మరీ ముఖ్యంగా తెలియజేసుకుంటే, ఇక్కడ ఏమైతే మాట్లాడినాడో పేర్ని నాని, పేర్ని నాని మాట్లాడిన దానికే కదా ఈరోజు పేర్ని నాని కొంపల మీదకి పోయి రాళ్ళేసింది. నేను ఎన్నోసార్లు చెప్పినాను, ఒరే స్వామి మీరు రాసి ఇచ్చిన పేపర్ చదవద్దు. రోజా అదే చదివింది, అమ్మని రాంబాబు అదే చదివినాడు, వీళ్ళు ముగ్గురు అదే చదివినారు. నాకడ వచ్చింది నిన్న, నిన్న నాకడ వచ్చింది. నేను ఆ పేపర్ ఇసిరి పారేసా, ఇసిరి పారదొబ్బి నిజాలు మాట్లాడినా. నువ్వు కూడా అట్నే మాట్లాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మోకాళ్ళ మీద కూర్చున్నాడు, ఆడికి పోయి అది ఇది అన్నావు, నీ బతికి తెలియదు నైనా. తాడేపల్లి ప్యాలెస్ పోతే నీకేం సోఫా వేసి కూర్చొని పెట్టినారా? నువ్వు కూర్చునింది మోకాళ్ళ మీదనే కదా, మరి నువ్వు ఎందుకు చెప్తావు ఇట్టా? సరే పోని. ఇంకొకటి, నువ్వు మాట్లాడినటువంటి మాటలకు ఇప్పుడు దెబ్బతిన్నింది ఎవరు? నీ కొడుకు దెబ్బతిన్నాడు. వాడిని కిట్టుకోడిని కొట్టినారు, వాడిని బాగా నూరినారు వేసి. దేనికి? ఇప్పుడు నేను జనసేన కార్యకర్తలకు కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఏంటంటే మాట్లాడింది పేర్ని నాని. పేర్ని నాని బెంగళూరులో ఉన్నాడా, లేదు హైదరాబాదులో ఉన్నారా, లేదు ఇంకేడికైనా పోయినాడనే చూడండి. ఓడు పిశాల, ఓడు చిన్న పిల్లకాయ, ఓడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునేటువంటి ఒక యువకుడు, వాడిని తీసుకొని వచ్చి మీరు ఈ మాదిరి చేసినారు అంటే పేర్ని నాని ఈడ నేను ఎట్టా గెలచను ఓడిపోతానని తెలిసి కిట్టుకోడు పెట్టాడు. కిట్టుకోడు ఏంది, కిట్టుకోడు కథ ఏందనేది అందరికీ తెలుసు. వాడిని ఎందుకు పాపము మాట్లాడింది ఓడు, వాడిని వాడిని చూడండి, వీడి పిల్లకాయతో వీడితో ఏం పని. అదేవిధంగా చూచే జగనన్న ఇప్పుడు జగనన్న వాడు రాయిచ్చేవాడు ఎవడైంది నాకు కూడా తెలుసు, అందరికీ తెలుసు, అది వేరే విషయం. కానీ ఓడికి ఒకసారి చెప్పు నువ్వు, ఇటువంటి అవలే రాతలు, ఇటువంటి అవలే ఈ ఈ ఈ మాదిరి లేకంట. ఎందుకంటే నీకేమో ప్యాలెస్లో ఉంటావు, ప్యాలెస్లో బ్రహ్మాండంగా ఇనప కడ్డీలు పెట్టి కంచెలు వేసుకొని కొనుక్కొని ఉంటావు, రాయి గడ లోపలికి రానీకంట. ఏడ నలిగేది ఎవరు? ఈ నలిగినాడు. నా ఎంత గడ్డం లేకన్నా ఇంకొంత ఇంకా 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 ఇటు దాకా పెట్టుకొని ఒక ఆయన ఉన్నాడు. నాదంటే ఏదో పిల్లకాయలే, ఆయన అంతే పెద్ద కాయ కదా, ఇటు దాకా పెట్టుకొని ఉండి ఆయన పక్కన కూర్చొని మాట్లాడటం నాకు ఈయనేమో మింగబెడుతున్నాడు మిత్రుల పేరు నానిగాడిని. ఎందుకు ఇట్లాంటివన్నీ ఏం అవసరమో? నేను గతంలో ఏమి చెప్పినాను నీకు, జన సైనికుల జోలు పోవద్దు. తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు chandrababu నాయుడు గారు అంటే కార్యకర్తలు ఒకరు అది ఇది అంటే సరిగ్గా ఉంటారేమో, జన సైనికులు ఆడుండేది తొక్కి పెట్టి నార తీర్చారు పేరు నాని అని నేను చాలాసార్లు చెప్పినా, నా మాట వినలా. రకరకాలైనటువంటి విమర్శలు చేసినారు ఆయన మీద. ఆయన్నే రెండు మాటలు మాట్లాడినారా? ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడినారు. మరి ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడితే నీ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరా? మరి తమరి మొదటి భార్య ఎక్కడికి పోయిందనేది ఒకరు ఆరాధించే మీడియా ముందు చెప్పలేకుండా అటువంటి నిజాలు బయటకు వచ్చినాయి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇకనైనా ఒకరు మనిషి మాదిర ఉంటావని వాడిని కిట్టండి ఊరికే నాశనం చేయకుండా ఏదో నోరు అదుపులో పెట్టుకొని ఉంటే కన్నా బాగానే ఉంటుంది. లేదు నా ఇష్ట ప్రకారం నేటినే మాట్లాడతాను, నా ఇష్టానుసారంగా నేను ఇదే మాదిరినే ఉంటాను అంటే కన్నా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారీ మూల్యం అయితే చెల్లించుకోవాల్సి వస్తుంది పేర్ని నాని అని చెప్తా ఉన్నా. నేను మా అన్నకు మా జగనన్నకు చెప్పేది ఏంటంటే, ఇటువంటి హౌలేగాళ్ళను పెట్టి ఇటువంటి లంగా మాటలు మాట్లాడిచ్చి ఇటువంటి ప్రెస్ మీట్లు అసలు అన్నకు తెలుసారా అని మీరు ప్రెస్ మీట్ పెట్టేది? అసలు అన్నకు తెలిసి ఉంటే ఆయన పెట్టనీడు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా కోటర్ వేసుకొని వచ్చి కూర్చొని మాట్లాడతారు అనేది అన్నకు కూడా తెలుసు. మీరు ఏ విధంగా మాట్లాడేది, మీ భాష, మీ యాస, మీ ప్రాస ఏ విధంగా ఉండేది అందరికీ ఇక్కడ అన్నకు కూడా తెలుసు. అదేవిధంగా చూస్తే ప్రస్తుతం ప్రస్తుతం ఉండేటువంటి పదకొండు కూడా మీరు ఇదే మాదిరినే మాట్లాడుతూ ఉన్నారంటే ఈ పదకొండు కూడా మింగుతాయి, అన్న నాయకి పోతాడు. కానీ నేను అన్న కోసం నా ఈ పోరాటం అయితే తప్పకుండా కొనసాగుతూనే ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మా అన్నకు ఇంకొక చిన్న విన్నపం ఏంటంటే, నువ్వేందో తిరుమలకు అయిపోతాను అని అంటా ఉన్నావు అన్న, అక్కడ పరిస్థితులు బాగలేవు, మన మతం కాదు, మన మతం అయితే మనం పోతాం, మన మతం కానప్పుడు మనకెందుకు, మనం అధికారంలో ఉన్నప్పుడే సతీ ఏది కుటుంబ సమేతంగా పోయి నీ బిడ్డలు నీ భార్యతో పోయి పట్టు వస్త్రాలు సమర్పించాల్సింది దేవుడికి, నువ్వు అక్కడ చట్ట విరుద్ధం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అర్చకులు చెప్తా ఉన్నా కూడా మనం సుప్రీంలో మనం ఎవరి మాట వినం కాబట్టి మనమేమో పోయి అయితే స్వామివారికి పట్టు వస్త్రాలు నువ్వు అక్కడవే పోయి అయితే స్వామివారికి అందజేసి వచ్చినావు. అక్కడ ఇప్పుడు పరిస్థితులు బాగలేవు, మన మతం కాదు, మనకు అవసరం లేదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు అందరికీ మరీ ముఖ్యంగా ఏంటంటే మా పార్టీ ఎక్కడా కూడా జనాల్లో అయితే లేదు, కానీ సోషల్ మీడియాలో బాగా విపరీతంగా ఇది చేస్తూ ఉండేటువంటి సోషల్ మీడియా సైనికులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.